August 8 శుక్రవారము చాలా ఇంపార్టెంట్ డే. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఈ రోజుని అందరూ వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు శుక్రవారం, అందులోనూ శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారము, పౌర్ణమి వస్తుంది, వరలక్ష్మి వ్రతము. తీరా చూస్తే ఆ రోజు శ్రవణ నక్షత్రం వస్తుంది. శ్రవణ నక్షత్రము శ్రీ మహావిష్ణువు నక్షత్రము. ఇంకా శ్రవణ నక్షత్రంకి లార్డ్ మన చంద్రుడు అండ్ పౌర్ణమి ఎంత ఇంపార్టెంటో చూస్తున్నారా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజుని యూటిలైజ్ చేసుకోండి. ఎవరికైనా కూడా ఇప్పుడు అమ్మవారికి ఆ రోజు మనం ఎలానో పూజిస్తాము. మనము అమ్మవారి పతిదేవుని పూజిస్తే అమ్మవారు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఖచ్చితంగా మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఆ రోజు అందరూ అమ్మవారితో పాటు శ్రీ మహావిష్ణువుని పూజించాలి, వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అమ్మవారి కోసం లలితా సహస్రనామం చదవండి, శ్రీ మహావిష్ణువు కోసము విష్ణు సహస్రనామం చదవండి ఆర్ వినండి. ఆ రోజు.